So మొన్నటి నుంచి కూడా రెండు వేల ఇరవై ఐదులో గృహప్రాప్తి కలగాలి అంటే ఏ రాశి వారు ఎలాంటి రెమెడీస్ చేయాలి, ఎలాంటి కళధారణ చేయాలని నేను చెప్తున్నాను. కళ కూడా ఎందుకు ధారణ చేయాలో మనం మేషరాశి నుంచి కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చాం, వినండి. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే మకర రాశి. మకర రాశి వారు ప్రతినిత్యం కూడా మీరు చేయవలసిందల్లా ఈ సంవత్సరం మొత్తం కూడా ఏంటంటే గోశాలలో ఎండిగడ్డి మీ బరువులోని మూడో వంతు లేదంటే హాఫ్ మీ బడ్జెట్ ప్రకారంగా చూసుకొని ఎండుగడ్డి వేపించటం మొదలుపెట్టండి గోశాలలో. దాంతోపాటు ప్రతినిత్యం కూడా శివయ్యకి మనకి అరటిపండుతోటి మంచిగా లేపన చేయించి మంచిగా కుంకుమ పువ్వు కుంకుమ పువ్వు పాలల్లో వేసి ఆ పాలతోటి అభిషేకం చేయించండి. మీకు కుదిరినప్పుడల్లా చేస్తూ ఉండండి. దాంతోపాటు మీకు దగ్గరలో ఎక్కడైనా పార్క్ ఉందా, మార్నింగ్ కనీసం ఒక fifteen to twenty minutes walking చేయటం స్టార్ట్ చేయండి. ఇది నేను చెప్పాను కదా, వాకింగ్ అనేసరికి రాహు కంట్రోల్ అవుతాడు. ఎప్పుడైతే నువ్వు జాగింగ్ కానీ వాకింగ్ కానీ చేసావా నీ కుజుడు రాహు యాక్టివేట్ అయిపోతాడు. కుజుడు కుజుడు వచ్చాడు అంటే ఆటోమేటిక్ నీ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ చేస్తాడు. అలాగే రాహు ఎప్పుడు పాజిటివ్లోకి వచ్చాడో నీకు న్యూ ఇన్కమ్ సోర్సెస్ అని తీసుకొస్తాడు. కాబట్టి వాకింగ్ అలవాటు చేసుకోండి మకర రాశి వారు. అంటే అందరూ అన్ని రాశుల వాళ్ళు కూడా చేసుకోవచ్చు వాకింగ్ అలవాటు. ఎందుకంటే ఈ కలికాలానికి రాజు ఎవరంటే రాహువే. కాబట్టి రాహుని కంట్రోల్లో పెట్టుకున్నామో అన్ని కంట్రోల్ అవుతాయి. కాబట్టి ఇదొకటి రెమెడీ. దాంతోపాటు అయినంత వరకు మీకు మీ ఇంట్లో మేడ్ కానీ లేదనుకుంటేనేమో సఫాయి వర్కర్స్ కానీ వీళ్ళకి ఏదైనా సరే కానీ టీ తాపియండి, లేదన్నా ఏదైనా చల్ల వస్తువు కానీ లేదంటే లెమన్ రై, ఇప్పుడు మనకి ఎట్లా చలికాలం కాబట్టి కొంచెం టీ తాపించడానికి ప్రయత్నం చేయండి వీళ్ళకి. ఆటోమేటిక్ మకర రాశి వారికి అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి, జాబ్ దగ్గర రికగ్నైజేషన్ వస్తుంది. దానివల్ల నీకు డబ్బు ఆదాయం పెరిగి ఆటోమేటిక్ ఈ గృహ నిర్మాణం చేసుకోవటానికి పూర్తి అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు వీళ్ళు ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో వీళ్ళు కూడా వెండి కడ ధారణ చేయటం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వీళ్ళు ఏం చేయాలంటే వెండి కడ ధారణ చేసినప్పుడు చేతికి blue and yellow and red colour thread ఖచ్చితంగా చేతికి ఉండేటట్టు చూసుకోండి ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో. అలాగే నిత్యం కూడా మనకి మ్యాక్సిమం ఏంటంటే ఈ బ్లాక్ కలర్ షూస్ కొంచెం అవాయిడ్ చేయండి. ఒకవేళ బిజినెస్ పర్సన్స్ ఉన్నారు అంటే మీరు ఈ ఇయర్ ఏంటంటే నా గృహ నిర్మాణం జరగాలి అంటే బిజినెస్ పర్సన్స్లో పర్టికులర్ లెదర్ వాటి వాడకుండా సోలాపూర్ చెప్పులు వస్తాయి. ఆ సోలాపూర్ చెప్పులు వేయటం మొదలు పెట్టండి. నేనైతే రెగ్యులర్గా అయ్యే వాడతాను. ఆ సోలాపూరి చెప్పులు వేయటం మొదలు పెట్టండి, ఆటోమేటిక్గా ఒక పాజిటివ్ రిజల్ట్ ఈ సంవత్సరం మొత్తం ఉంటుంది. ఆ గృహ నిర్మాణానికి కూడా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఒక క్వశ్చన్స్ చాలామంది ఏంటంటే గురుగారు ఒక అక్షరం మారిస్తే జాతకంలో రాతలు మారుతాయా అంటే మీరే అబ్జర్వ్ చేయండి. మంచి మంచి ఇండస్ట్రీలో వాళ్ళు మార్చుకొని వాళ్ళ పరిస్థితి ఏముంది. ఒక నక్షత్ర కలయిక ఫస్ట్ కలపాలి. ఇప్పుడు మీ పిల్లలు పేరు పెడుతున్నారు, ఒక ఆర్గనైజేషన్ పేరు పెడుతున్నాం, ఫస్ట్ నక్షత్ర కలయిక నీ పేరు నుంచి ఎలాంటి స్థానాన్ని యాక్టివేట్ చేస్తే ఎలాంటి రిజల్ట్ వస్తుందో ఆ ఆస్ట్రాలజర్కి తెలిసి ఉండాలి.
అప్పుడు ఆ యొక్క ఇప్పుడు చూడండి, Mukesh Ambani Jio company, M J combination, Michael Jackson M J combination తిరుగుండదు ఎక్కడ కానీ. ఎంజే కాంబినేషన్ ఎక్కడొచ్చినా తిరుగుండదు. అలాగే ఆర్ఎం కాంబినేషన్, రిషి ముఖేష్ గారు కావచ్చు, రష్మిక మందన గారు కావచ్చు, ఇతర అట్లా ఆర్ఎం కాంబినేషన్లో ఇండస్ట్రీలోకి వచ్చారా తిరుగుండదు. అలాగే ధ ఆ అంటే ధ ఆ అంటే బిజినెస్ పర్సన్లు ఇప్పుడు చూడండి, ధీరుభాయ్ అంబానీ అంటే బుధ బుధాదిత్య యోగం, అంటే బుధుడి యొక్క నక్షత్రం, రవి యొక్క నక్షత్రం. అట్లా మనకి అది తెలిసినట్టయితే అప్పుడు చాలా అద్భుతమైన మీకు ఆర్గనైజేషన్కి పేరు పెట్టొచ్చు, మీ పిల్లలకి పేరు పెట్టొచ్చు, మీరు వారి యొక్క బంగారు భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళ పేరెంట్స్ అవ్వచ్చు, లేదా ఆర్గనైజేషన్కి సీఈఓ కావచ్చు. కాబట్టి తెలుసుకోండి, పూర్తిగా తెలుసుకొని ఏ నెంబర్ పెడితే ఎలా ఉంటుంది, దానికి సంబంధించిన ప్రికాషన్స్ ఏంటి గురుగారు, నా నేమ్ నెంబర్లో ఇలా ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ జాగ్రత్తలు బయట ఎవరు చెప్పట్లేదు కాబట్టి వాళ్ళు కరెక్షన్ తీసుకున్న తర్వాత ఆ ప్రికాషన్స్ తీసుకోకపోవటం వల్ల చాలా నెగిటివ్ ఇంపాక్ట్ అనేది వాళ్ళ లైఫ్లో చూస్తున్నారు. కాబట్టి మకర రాశి వారు ఈ పరిహారాలు చేసి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.